Good morning Vestigians, welcome to our channel Better Life in Vestige. మనకి వెస్టేజ్లో ఎన్ని రకాల vouchers ఉన్నాయనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ vouchers అయితే పీవీ వస్తాయి ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. vouchers అనేవి ఎన్ని రకాలు ఉంటాయి? టూ టైప్స్ ఉంటాయండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రొడక్ట్ voucher ఉంటుంది, సెకండ్ది బోనస్ voucher ఉంటుంది, మనీ voucher ఉంటుంది. మీరు for example bank account details మీరు ఇంకా అటాచ్ చేయలేదు మీ యొక్క ఐడి, అలాంటప్పుడు మన కంపెనీ ఏం చేస్తుందంటే బోనస్ voucher కింద ఇస్తుంది, అంటే మనీ voucher లాగా ఇస్తుంది అది. ఆ voucher మీరు యూటిలైజ్ చేసుకోవడం ఎలా అంటే, ఆ voucher నెంబర్ మీరు ఏదైనా నియర్ బై డిఎల్సిపికి కానీ స్టాక్ పాయింట్కి కానీ వెళ్ళినప్పుడు ఈ మనీ voucher మనం వెళ్ళి బిల్లు చేయించుకుంటే మనకి దానికి కూడా పాయింట్లు వస్తాయి, ఆ పాయింట్లకు కూడా మనకి మనీ వస్తుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అది ప్రొడక్ట్ voucher అనుకుందాం. ప్రొడక్ట్ vouchers మనకి ఎలా వస్తాయండి? మీరు ఈ మంత్ జాయిన్ అయ్యారు, కొత్తగా ఫాస్ట్ డేట్ అయ్యారు. ఫాస్ట్ డేట్ అయితే మీకు 750 రూపీస్ voucher ఇస్తుంది కదా కంపెనీ. ఆ 750 rupees voucher product voucher. Okay, for example మీరు కన్సిస్టెన్సీ తీసుకుంటున్నారు, ప్రతి నెల కన్సిస్టెన్సీ తీసుకోగా తీసుకోగా ఫిఫ్త్ మంత్ voucher వస్తుంది కదా. 4 మంత్స్ కంటిన్యూస్గా తీసుకుంటే ఫిఫ్త్ మంత్ మనకి voucher వస్తుంది. ఆ voucher ప్రొడక్ట్ voucher కదా. ఈ ప్రొడక్ట్ vouchers మనం బిల్ చేయించుకుంటే మనకు ప్రొడక్ట్ వస్తుంది. మనం స్టాక్ పాయింట్కి వెళ్ళి చెప్పి ఆ ప్రొడక్ట్ voucher బిల్ చేయించుకుంటే మనకు ప్రొడక్ట్ వస్తుంది, కానీ వాటికి పీవీలు రావు. ఎందుకు అంటే అది మనకి గిఫ్ట్ కింద కంపెనీ ప్రొడక్ట్స్ని మనకి ఇస్తుంది, గిఫ్ట్ కింద ప్రొడక్ట్స్ని మనకి ఇస్తుంది కాబట్టి దానికి మనకి పాయింట్స్ రావన్నమాట. ఆల్రెడీ అది ఒక గిఫ్ట్, గిఫ్ట్లో మళ్ళీ మనం పాయింట్స్ని ఎక్స్పెక్ట్ చేయలేం కదా. అదే మనీ voucher అనుకోండి, బోనస్ voucher అనుకోండి. బోనస్ voucher అంటే ఏంటి? మనం సంపాదించుకున్నాం డబ్బులు వెస్టేజ్లో, ఆ డబ్బుల ద్వారా మనం మళ్ళీ వెస్టేజ్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి అప్పుడు మనకు పాయింట్స్ వస్తాయి. చూసారా ఎంత న్యాయంగా బిజినెస్ అనేది ఉందో, vestige బిజినెస్ అనేది. సో ఇలా 2 టైప్స్ ఆఫ్ vouchers ఉంటాయి కాబట్టి ప్రొడక్ట్ voucher మనకి పీవీలు రావు, బోనస్ voucher అయితే మనకి పీవీలు వస్తాయి. మళ్ళీ కూడా మనకి ఆ పీవీల ద్వారా ఇన్కమ్ రావడం జరుగుతుంది. మీరు అదే బ్యాంక్ డీటెయిల్స్ని యాడ్ చేసేసారనుకోండి, బ్యాంక్ బుక్ మీ ఐడికి యాడ్ చేసేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది. సో కేవైసీ డీటెయిల్స్ అనేవి క్లియర్గా ఫిల్ చేసుకోండి. మనకి పెట్టే డీటెయిల్స్ ఏదైతే మనం ప్రూఫ్స్ ఇస్తున్నామో ఆ ప్రూఫ్స్ని క్లియర్గా ఫోటో తీసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేస్తేనే మీరు ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వెస్టేజ్లో అవి పర్ఫెక్ట్గా పొందగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఏంటంటే అప్పుడే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎందుకులే అనుకుంటూ ఉంటారు. కానీ మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తేనే మీకు కరెక్ట్గా అకౌంట్లో మీరు ఎంతైనా సంపాదించినవండి vestige అమౌంట్, అది బ్యాంక్ అకౌంట్లో పడితే 10th కల్లా నాకు ఇలా అమౌంట్ పడిపోతుందని మీరు చూపించినట్లయితే మీ డౌన్లైన్స్కి వాళ్ళు ఇంకా ఎంకరేజ్ అవుతారు. మనకు కూడా ఖచ్చితంగా డబ్బులు పడతాయని ఒక ప్రూఫ్ ఉంటుంది. ఎవరైనా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు చూసి ప్రూఫ్గా ఫీల్ అవుతారు, కానీ వోచర్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు. మీకు వస్తున్నాయి కరెక్టే, వోచర్ రూపంలో వస్తున్నాయి కరెక్టే, కానీ బ్యాంక్లో పడిన ప్రూఫ్ని ఎక్కువ మంది బిలీవ్ చేస్తున్నారు. కాబట్టి మీరు కేవైసీ డీటెయిల్స్ వెంటనే అప్డేట్ చేసుకోండి. మీ పాన్ కార్డ్ని, ఆధార్ కార్డ్ని, అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీరు చక్కగా మీ డౌన్లైన్స్కి మీ ప్రూఫ్ని, మీ ఇన్కమ్ ప్రూఫ్ని చూపించుకోగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వోచర్స్లో డిఫరెన్స్ అర్థమైంది కదా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ నన్ను ఈ మధ్యకాలంలో చాలా రకాల డౌట్స్ అడిగారు. వాటన్నిటిని క్లియర్ చేయడం జరిగింది కామెంట్స్ రూపంలోనే. సో మీకు ఇంకేమైనా పెద్ద డౌట్ ఉండి నేను ఒక సింగిల్ వర్డ్లోనో ఒక 2 వర్డ్స్లోనో ఎక్స్ప్లెయిన్ చేయలేనట్లయితే ఇలా లైవ్ సెషన్ పెట్టి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. Thank you everyone, wish you well.